పూర్వ వైభవం తేవడానికి మనం పూర్వ వైభవం తేవడానికి కాదు ఆయనే ఆ పూర్వ వైభవం కాపాడుకుంటాడు మన వంతు మనం అందరం కూడా నిమిత్త మాత్రలుగా ఏం చేయాలనో అది చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే టీటీడీ రెండు పార్ట్లు ఇక్కడ టీటీడీ ఇప్పటికే ఒక ఆగస్టు పదహైదున అంటే బ్రహ్మోత్సవాలకు మునిపే ఒక పవిత్ర యాగం చేస్తారు తెలుసో తెలియకో ఎక్కడైనా తప్పులు జరుగుంటే ఆ తప్పులని క్షమించమని భగవంతుని కోరుకుంటూ ఆ యాగం చేస్తారు త్రీ డేస్ చేస్తారు ఆ యాగం చేశారు అప్పటికే ఏవైతే ఏఆర్ కంపెనీ నుంచి నేను చెప్పిన కంపెనీ నుంచి వచ్చినటువంటి గీ వచ్చింది వాడేసారు అది వారు చెప్పింది నాకు మార్నింగ్ అది వాడిన తర్వాత ఇవి శాంపుల్స్ పంపించారు కంట్రోల్ చేశారు కానీ ఇది వచ్చింది కాబట్టి నిన్న ఆగమ సలహా మండలి మీటింగ్ పెట్టుకున్నారు చాలా సుదీర్ఘంగా చర్చించారు ఆలయ ప్రోక్షణపై ఏం చేస్తే బాగుంటుందో సుదీర్ఘంగా చర్చలు జరిగి వాళ్ళందరూ అనుకునేది పవిత్ర ఉత్సవాల్లో దోషాలు తొలగిపోయినా ఇప్పుడు శ్రవణం వల్ల అనంటే వినడం వల్ల వెలుగు చూసిన అంశాల వల్ల ఇతర దోషాలు తొలగిపోయేందుకు శాంతి హోమం నిర్వహించాలని వాళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు దీనికి రేపు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి హోమం పంచగవ్య ప్రోక్షణ ఇది నిర్వహిస్తున్నారు శ్రీవారి శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద గల యాగశాలలో హోమం ఒక పోట్ నిర్వహిస్తూ వాస్తు పంచగ్రవ్య పోషణ చేపట్టి గోపాలు గోమూత్రం గోవు నెయ్యి గోవు పెరుగు గోవు పేడతో ఆరాధన చేసి ఆలయంలో అక్కడుండే పాటు ఇతర ప్రాంతాల్లో ప్రోక్షణ గావిస్తే శుద్ధి అవుతుందని ఆగమ సలహా మండలి నిర్ణయించారు ఆ ప్రకారం రేపు ఒక్కరోజు ఆరు నుంచి పది గంటల వరకు ఈ శాంతి హోమం పంచద్రవ్య ప్రక్షోణ ప్రోక్షణ ఈ కార్యక్రమాన్ని చేస్తారు అదే మరిగా అన్ని టెంపుల్స్ లో కూడా ఎండోమెంట్స్ మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు ఒక సాంప్రదాయం ప్రకారం వాళ్ళ ఆగమ శాస్త్రం ప్రకారం ఆ టెంపుల్స్ లో కూడా ఎప్పటికప్పుడు ఎలాంటి యాగాలు చేస్తారు ఒకవేళ ఎవరైనా కానీ అక్కడ కూడా చేయకపోయి ఉంటే అవన్నీ కూడా చేసి పవిత్రతను కాపాడే విధంగా అన్ని టెంపుల్స్ లో చేయమంటున్నాం అన్ని టెంపుల్స్లో కూడా ఒకసారి వెరిఫై చేసుకుని మనం వాడే ముడి సరుకులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మినిస్టర్ గారికి నిన్న మొన్న ఆదేశాలు ఇచ్చాము ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నాడు ఆయన వర్కౌట్ చేసి అన్ని టెంపుల్స్ కూడా ఈ సాంప్రదాయాలు కంప్లీట్ చేస్తాం రెండవది